తెలంగాణ రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం మనకు రైతు భరోసా అసలు ఏమైంది? ఎప్పుడు పడుతున్నాయి డబ్బులు వచ్చేసి? అసలు రైతు భరోసా డబ్బులు ఇద్దామనే ఉద్దేశం ఉందా ప్రభుత్వానికి? మనకు ఎప్పుడు డబ్బులు పడతాయి? ఏ ఏదైతే పదిహేను వేల రూపాయలు అన్నారో మనకు అది కాస్తనైతే మాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా పడటమే కష్టంగా ప్రభుత్వం అయితే చెప్పిందన్నమాట. మనకు రుణమాఫీ ఇప్పుడు చాలా మందికి అయితే కాలేదు. అలాగే వచ్చేసి ఇప్పుడు మన పంట సాగు చేస్తున్నాం అంటే మనకి ఏదైతే ఇప్పుడు మనం ఆల్రెడీ వచ్చేసి నాట్లు లేకపోతే మన ఏదైతే తెలంగాణలో వచ్చేసి ఆల్రెడీ కూడా పనులు అయితే స్టార్ట్ అయినాయి. మనం అన్ని వానాకాలం సీజన్ కూడా ఎండ్ అయ్యే అవకాశానికి వచ్చింది. కానీ ఇంకా మనకి ఏదైతే పెట్టుబడి కింద ఇస్తున్నారో, ఏదైతే ఇప్పుడు రైతు బంధువే రైతు భరోసాగా మార్చి మనకు పెట్టుబడి కింద ఏదైతే డబ్బులు ఇస్తున్నారో మనకి ఇంకా డబ్బులు అయితే ఏవైతే ఉన్నాయో ఇంకా రైతన్న ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం లేదన్నమాట. అసలు పడతాయా పడయా, మరి ఎప్పుడు పడతాయి చూసుకున్నట్టయితే మన ప్రభుత్వం వచ్చేసి రెండు వారాల కిందనే మనకి ఏమని చెప్పిందంటే రెండు వారాలు ఆగండి, రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో అర్హుల్ని గుర్తించి రైతులందరికీ కూడా వంద శాతం పైగా రైతు భరోసా నిధులు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తాము, ఎవరికి కూడా నష్టపోకుండా చేస్తాము అని చెప్పింది. మరి ఇంకా డబ్బులు అయితే పడలేదు. రెండు వారాల గడువు కూడా పూర్తి కావడం జరిగింది. మనకు ఈరోజు ఒకటి తారీఖు వచ్చింది. మనకు ఏదైతే ఆ ఆగస్టులో వేస్తామని చెప్పిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇంకా డబ్బులు అయితే పడలేదు. మనకు ఆ ఇవాళ వచ్చేసి సెప్టెంబర్ ఒకటవ తేదీ రెండు వారాల ఏదైతే ప్రభుత్వం చెప్పిన గడువు ఏదైతే ఉందో పూర్తి కావడం జరిగింది. కానీ ఇంకా ఏదైతే రైతన్నలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న రైతు భరోసా డబ్బులు ఉన్నాయో ఇంకా రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం లేదన్నమాట. చాలానైతే వ్యక్తం అయితే చేయడం జరుగుతుంది రైతు సోదరులు వచ్చేసి. అసలు డబ్బులు మనకు పడతాయో లేదో కూడా నమ్మక స్పష్టత అనేది రాలేదన్నమాట ఇంకా ప్రభుత్వం నుంచి అయితే.